ఏపీ సచివాలయంలో మంత్రి నారాయణ మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
అదేవిధంగా ఏదైతే మనం 15th finance నుంచి రావాలో దానికి వచ్చే విధంగా చేయటం, అమృత్ ఆ వర్క్స్ టేకప్ చేయటం, వీటితో టిడ్కో హౌసెస్ ఆ రోజు ఎంతో వేగవంతంగా షీర్వాల్ టెక్నాలజీ భారతదేశంలో ఎక్కడా ఎవరు కట్టని విధంగా హై క్వాలిటీ హౌసెస్ కట్టాం. దాదాపు 9 లక్షల హౌసెస్ని అప్పుడు శాంక్షన్ చేసాం. మొత్తం అర్బన్ ఏరియాలో 11 లక్షలు శాంక్షన్ చేస్తే అందులో 2 లక్షలు వచ్చి ఎవరికైతే సొంత స్థలాలు ఉన్నాయో వాళ్ళు కట్టుకుంటే 2.5 లక్షలు ఇచ్చే ప్రోగ్రాం. 9 లక్షలు వచ్చి టిడ్కో హౌసెస్. అయితే వాటిలన్నింటినీ మేము కేవలం 1.5 ఇయర్లోనే బ్రహ్మాండంగా కంప్లీట్ చేసాం. అయితే అవన్నీ కూడా వదిలేశారు. అంతేకాకుండా 1,00,000 రూపాయలు అవి కట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు ఇవ్వరా వాళ్ళు అడుగుతున్నారు. వీటన్ని కూడా డెసిషన్ తీసుకోవాల్సిన ఇది ఉంది. త్వరలో సీఎం గారితో కూర్చొని డిస్కస్ చేసి డెసిషన్ తీసుకొని ముందు వాటి జరుగుతుంది.
తణుకు ఒకటే కాకుండా తిరుపతిలో కూడా టీడీఎస్ ఉంది కదా సార్.
అది యాక్చువల్గా డేటా తీసుకురమ్మన్నా తీసుకొస్తున్నారు. మొన్న ఈ మధ్య యాక్చువల్గా మున్సిపల్ కార్పొరేషన్స్ రివ్యూ చేసాం. ఎవ్రీడే ఒక 25 మున్సిపాలిటీ పెట్టుకుని అన్నీ కాకుండా బహుశా 4-5 డేస్లో క్లారిటీ వస్తుంది. వచ్చిన తర్వాత ఇస్తాను, ఎగ్జాక్ట్ ఫిగర్ ఇస్తాను.
సార్, తిరుపతి పీడిఎస్ కుంభకోణం నిజమేనా అది?
అది కూడా వచ్చింది యాక్చువల్గా, తిరుపతి కూడా వచ్చింది. దాన్ని యాక్చువల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ మేము డిస్కస్ చేస్తున్నాం. అది అలిగేషన్ ఉందని తెలిస్తే దానికి కూడా కమిటీ వేయడం జరుగుతుంది.
సార్, తణుకుకు సంబంధించి అక్కడున్న స్థానిక ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది అధికారుల మీద కూడా మీరు ఇప్పటికే యాక్షన్ తీసుకున్న పరిస్థితి. అంటే అసలు కారకులేమో తప్పించుకొని తిరుగుతున్నారు, అక్కడ గ్రౌండ్లో ఉన్న కొంతమంది ఏమో.
అంటే ఒక కమిటీ రిపోర్ట్ వచ్చింది. దాన్ని స్టడీ చేసిన తర్వాత అధికారులు ఎవరైనా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, మున్సిపాలిటీల్లో ఇమీడియట్గా మీరు డ్రైనేజీ వాటర్ అన్నారు కదా, అవి ఏమైనా స్టార్ట్ చేస్తారా లేకపోతే చాలా బయట కూడా వెళ్ళలేని పరిస్థితి?
ఆల్రెడీ స్టార్ట్ చేశారు కొన్ని దగ్గరలో. ఎక్కడైతే ఫండ్స్ ఉన్నాయో వాళ్ళు స్టార్ట్ చేశారు. ఫండ్స్ లేని వాళ్ళకి కూడా అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇచ్చేయమన్నారు సెక్రటరీ గారిని, వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. అందరూ కూడా ఈ మంత్ లోపు పూర్తి చేయమన్నాం. ఈ మంత్ లోపు ఆ సిల్ట్ తీయటం అనేది పూర్తి చేయమన్నాం.
అంటే బాన్స్కి సంబంధించి
కడప జిల్లాలో ఎక్కువ వయలేషన్ జరిగాయి అన్నారు. అంటే ఎలాంటి వయలేషన్?
ఈ లేఅవుట్స్ అప్రూవల్ ఒకటి ఉంటుంది, అప్రూవల్ ఒకటి ఉంటుంది. అప్రూవల్ యాజ్ పర్ రూల్స్ ఉంటాయి, గ్రౌండ్ మీద కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. అవి రెండు వచ్చి వెరిఫై చేయమన్నాం.
సరే, బాన్స్ వ్యవహారము దాదాపు 700 కోట్లు అంటే అది అంటే ఎవరు భరాయిస్తారు సార్?
It is a big scam.
ఇప్పుడు వాళ్ళు లబ్ధిదారులు
అందుకని రిపోర్ట్ స్టడీ చేసి దాన్ని ఏం చేయాలో నేను నిర్ణయిస్తాను.
ఏ స్థాయి అధికారులు సార్?
700 కోట్లు అధికారులు ఉన్నారా, నాయకులు ఉన్నారా?
ప్రభుత్వ ఖజానాకు వచ్చిందా లేకపోతే అధికారుల సొంత ఖాతాల్లో నాయకుల ఖాతాల్లో పోయిందా?
అంటే ఇక్కడ బాండ్స్ యాక్చువల్గా ఒక 36 crores యాక్చువల్గా రిలీజ్ చేయాల్సి ఉంటే అది ఎక్కువ బాండ్స్ ఇచ్చారు. ఇచ్చారంటే ఇవ్వటం అధికారులు ఇచ్చేది,
అంటే ఏ స్థాయి అధికారి సైన్ చేశారు?
అది యాక్చువల్గా చూడాలి కదా, చూడాలి కదా.
సార్, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉందా సార్ దీంట్లో?
సార్, ఆ టైంలో ఓవరాల్గా మొత్తం కూడా సెక్రటేరియట్ నుంచి నడిచింది.
అంటే సార్, అధికారులు ఇంత పెద్ద కుంభకోణం వాళ్ళు మాత్రమే చేయగలరా లేక వాళ్ళ
అధికారులైనా నాయకులైనా ఏదైనా రిపోర్ట్ ఇంతకు నేను చూడలేదు. యాక్చువల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రిపోర్ట్ వచ్చిందన్నారు. రేపు రిపోర్ట్ డిస్కస్ చేస్తానన్నాను. డిస్కస్ చేసిన తర్వాత మీకు క్లారిటీగా అన్నీ చెప్తాను.
సార్ కానీ బేసిక్ క్వశ్చన్ సార్ అది.
చెప్పు.
అధికారులు ఇంత ధైర్యంగా 700 కోట్ల కుంభకోణం చేస్తారా అని.
అందుకనే అంటే ఇప్పుడు అధికారులు అంటారా నాయకులు అంటారా, నాయకులు చెప్తే అధికారులు చేశారా అంటే అధికారులే సొంతగా చేశారనేది రిపోర్టు స్టడీ చేసిన తర్వాత మనం చెప్తాం.
నాయకుల పాలకులు అంతిమ లబ్ధిదారు ఎవరు?
రిపోర్ట్ చూసిన తర్వాత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తా.
సార్ చెప్పొద్దు అనుకుంటున్నాడు వదిలే.
నిజంగా చూడాలి, చూస్తే కూడా చెప్పేస్తాను మీకు.
కాదు కాదు, అది
అది కాదు, రిపోర్ట్ చూస్తే మీకంటే ముందే చెప్పేస్తున్నాను అంతే.
ఆధారాలతో చెప్దాం, ఆధారాలతో చెప్దాం అనుకుంటా.
సార్ ఇంకోటి సార్, అంబేద్కర్ విగ్రహం కట్టారు, అది మున్సిపల్ డిపార్ట్మెంట్తోనే కట్టారు.
ఆ.
కానీ దాంట్లో మినిమం 150 నుంచి 200 కోట్ల పైగా స్కామ్ జరిగిందని ఒక పెద్ద ప్రచారం జరుగుతుంది. దాని మీద ఏమన్నా మీ డిపార్ట్మెంటే కాబట్టి మీరు ఏమన్నా దాని మీద ఏమైనా చర్యలు కానీ ఏమన్నా?
మేము ప్రమాణ స్వీకారం చేసింది 13వ తేదీ రెండు. ఇప్పుడే డిపార్ట్మెంట్ సెట్ అవుతున్నాడు, ఇంకా అధికారులు పూర్తిగా సెట్ కాల. అన్నీ తీస్తాం,
అట్లా కాదు, మీరు దాని మీద దృష్టి పెడతారని అడుగుతున్నారు.
పెడతాం. ఆల్రెడీ అన్నిటి మీద దృష్టి పెడతాం, ఏం లేదు అన్నిటి మీద. Okay, thank you.